హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ నిర్మల. మరి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఇష్టమైన వ్యక్తి, తన సలహాలను ఎంతో మంది పాటిస్తున్న వాళ్ళు. అందుకే మరి మళ్ళీ మీకోసము చాలా సందేహాలపైన, అలాగే మళ్ళీ శని భగవానుడు వక్ర చూపుతో ఉండబోతున్నాడు ఇప్పుడు ద్వాదశ రాశుల వారిలో ఏ ఏ రాశుల వారికి మరి వక్ర చూపుతో ఉండబోతున్నాడు, అలాగే ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వాళ్ళ మీద వక్ర చూపుతో ఉంటే ఆ ప్రభావం ఏ విధంగా తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
మరి తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
తులారాశి వారికి మామూలుగానే ఎట్లా ఉండేది అంటే శుక్రుడికి సంబంధించిన రాశి, శుక్రుడు ఆధీనంలో ఉండేటువంటి రాశి తులారాశి.
ఓకే.
అయితే ఇప్పుడున్నటువంటి ఐదు మాసాల్లో శుక్రుడు కూడా అతను కూడా కొంచెం నీచంలో ఉన్నారు కాబట్టి తులారాశి వారి పరిస్థితి ముందు పోతే గుయ్యి గొయ్యి, వెనకపోతే నుయ్యి. అంటే ఏటన్నా వెళ్దామంటే ముళ్ళదారి, వెనక చూస్తే గబ్బగియ్యం, ఏమీ తెలియదు అనమాట.
ఓకే.
ఇక వారు ఏం చేయాలో అర్థం కాదు, అష్టదిబ్బందుల్లో ఉంటారు. వారి మీద ఎవరికైనా కక్ష ఉందంటే వారికి హింట్ ఇచ్చినట్టు అనమాట. తులారాశి వారి మీద ఎవరికైనా కక్ష ఉందంటే ఇప్పుడు తీర్చుకోవచ్చు ఖచ్చితంగా ఐదు మాసాల్లో. వేరే ఎవరికైనా సరే తులారాశి వారి మీద కక్ష ఉంటే తీర్చుకోవచ్చు. వారి మీద హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం ఏది కంటే అది చేయించుకోవచ్చు.
చాలా బాగుంది.
ఆ వారికి త్వరగా అబ్బుతాయి అనమాట. అందుకని తులారాశి వారు ఎవరికి మాట ఇవ్వకూడదు, ఎవరిని నోరెత్తి మాట్లాడకూడదు.
ఓకే.
అలానే ఏదైనా వ్యాపారం మొదలు పెట్టుకోవాలంటే మాత్రం దినదిన అభివృద్ధి అవుతుంది. శ్రావణ మాసం నుంచి కూడా తులారాశి వారికి ఈ యొక్క శని భగవాన్ యొక్క అశుభ దృష్టి, వంక్ర దృష్టి ఏదైతే ఉందో ఈ వక్ర దృష్టితో తులారాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఇస్తున్నాడు.
ఓకే.
దానికి వేచి ఉండాలి, ఖచ్చితంగా వారికి నిలదొక్కునేటువంటి అవకాశం ఇస్తున్నారు. అలానే తులారాశి వారికి ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే శని భగవానుడు తులారాశికి చెడు చేస్తాడు, కానీ ఈసారి మంచి చేస్తాడు.
ఓకే.
అది ఎందుకంటే శుక్రుడు దూరంగా ఉన్నాడు కాబట్టి శని భగవానుడు మంచి చేస్తాడు. బుధుడు కూడా వీరికి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి శని భగవానుడు వీరికి ఒక్కరి చూపుతో ఉన్నా కూడా మంచి చేస్తాడు. ఈ ఐదు మాసాలు కూడా ఏదైనా వ్యాపారం కనుక మొదలుపెట్టినట్టయితే కాస్మెటిక్స్, గోల్డ్, సిల్వర్, బట్టల దుకాణాలు ఏవైనా సరే ఇలాంటి వ్యాపారాలు అయితే దినదిన అభివృద్ధిలా చేస్తాడు.
ఓకే.
ఎవరి మాట నమ్మకూడదు, వారికి వారే చేసుకోవాలి. పార్ట్నర్షిప్ పనికిరాదు. ఇది ఒక్కటైతే తులారాశి వారు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
పార్ట్నర్షిప్ వ్యాపారాలు పనికిరావు అంటే భార్య భర్త ఉందని మనం భార్యను పెట్టుకోవచ్చా? ఇంట్లో వాళ్ళు ఉండొచ్చు, పక్కనోడు వాడిని తెచ్చి పెట్టుకోకూడదు. వాళ్ళలోకి ఎవడో ఉంటాడు, దాన్ని పోయి వాడిని తీసుకొచ్చి నువ్వు చేసుకోరా బాబు రాసిస్తా అని చెప్పకూడదు.
ఓకే.
తర్వాత రేపు పొద్దున్న షట్టర్ తాళం వేసి ఉంటుంది.
అదే.
అందుకని పక్కన వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకోకుండా ఈ ఐదు మాసాలు చేసుకున్నట్టయితే తులారాశి వారికి అదృష్టం బాగుంటుంది. వారు చేయవలసినటువంటి పరిహారం పోకలు అంటారు, ఒక్కలు.
ఈ ఒక్కలు అలానే తమలపాకులు ఈ రెండు కూడా ఎక్కడైనా నాగపడేలు కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కానీ ఉంటే ఈ రెండు కూడా తీసుకెళ్లి అక్కడ నైవేద్యం ఆ తాంబూలం పెట్టేసి రావాలి.
ఓకే.
దాంతోపాటు ఏదైనా దక్షిణ పెట్టేసి వస్తే, దక్షిణ అంటే దక్షిణ మొహంగా తిరిగి కాదు, ఏదైనా డబ్బులు లేదంటే ఏదైనా ఫ్రూట్స్ నచ్చిన అటు పెట్టి కిస్మిస్ కానీ అలాంటి పెడితే మంచిది.
డబ్బు
ఆ డ్రై ఫ్రూట్స్ ఏమి పెట్టేసి నైవేద్యం పెడితే చాలా మంచి జరుగుతుంది వీరికి. వీరు చేయాల్సిన చిన్న పరిహారం ఇది ఒకటే, శుక్రవారం రోజు చేయాలి.
శుక్రవారం రోజు చేయాలి.
ఇది శ్రావణ మాసం చేసుకుంటే మరీ మంచిది.
ఓకే.
వారి ఇష్టదైవానికి నమస్కారం చేసుకోవచ్చు, నారికేళ సమర్పించుకోవచ్చు, ఇక వారికి నచ్చింది చేసుకోవచ్చు.
తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారి పైన ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
వృశ్చిక రాశి మామూలుగా ఏంటంటే కేతు అధిపతిలో ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కేతు కూడా మంచి శుభదృష్టితో ఉన్నారు వృశ్చిక రాశి మీద. ఎప్పటి నుంచి గత పద్నాలుగు సంవత్సరాల నుంచి అరణ్యవాసం, అజ్ఞాతవాసం అన్నీ అయిపోయినటువంటి వృశ్చిక రాశికి ఇప్పుడిప్పుడే ఎదుగుతూ ఉన్నారు. మళ్ళీ ఒక పెద్ద బండ వచ్చేసి నెత్తిన పడుతుంది అన్నట్టుగా ఉంటుంది అనమాట. దశమ స్థానంలో ఉంటుంది శని భగవానుడికి. ఒక్కరి దృష్టి అంతా కూడా శని భగవానుడు ఎలా చూస్తాడంటే డైరెక్ట్ గా ఇలా చూస్తాడు, అంటే పదో స్థానానికి వెళ్ళిపోతాడు చూపంతా.
ఓకే.
అందుకని ఈ యొక్క స్థానాలు కూడా వీళ్ళు చూసినట్టయితే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారి మీద శని భగవాన్ అశుభ దృష్టి అయితే కొంతమేర ఉంటుంది అని చెప్పొచ్చు. వీరికి ఎలాంటి విపత్తులు ఎదురవుతాయి అంటే, మనము వెళ్తూ ఉంటాము, ఎవడో ఎవడో వచ్చేసి బండి వేసుకుని బురద నీళ్ళు చల్లుతాడు, మనకు సంబంధం లేదు.
బా ఓకే.
వృశ్చిక రాశి వాళ్ళు మంచి వైట్ అండ్ వైట్ వేసుకుని వెళ్తూ ఉంటాడు, పక్కన బురద కుంటూ ఉంటుంది, దాంట్లో బండి పోతుంటది, ఆ నీళ్ళన్నీ వీరి మీద పడతాయి. వీరు ఏ పని కోసం వెళ్ళాలనుకుంటారో అది విఘ్నం, అది ఆటంకం వెళ్ళిపడుద్ది.
అది డ్రాప్ అయిపోతారు.
అలానే వీరికి ఏంటంటే వీరికి సంబంధం లేని విషయాల్లో తల దూచుకునే దానికి అవుతుంది అనమాట.
అదే.
వీరికి ఇంకోటి ఏంటంటే ఒక హోటల్కి వెళ్తారు, ఒకటి ఏదైనా ఆర్డర్ ఇస్తారు, అందరికీ మంచిది వస్తుంది, వీరికి మాత్రం ఏదో ఒకటి వస్తుంది.
ఓకే.
ఈ బొద్దింక పడిందో బల్లి పడిందో వస్తుంది.
ఓకే. ఓకే.
వీరి అదృష్టం అలా ఉంటుంది,
తనకు సంబంధం లేకుండా జరుగుతూ ఉంటాయి.
జరుగుతూ ఉంటుంది. ఈ ఐదు మాసాలు కూడా ఇలాంటి విచిత్రమైనవి చాలా జరుగుతాయి.
ఓకే.
అలానే అదృష్టం కూడా ఒకటి ఉంది. వీరు పోతూ ఉంటారు, ఎవరో మంచి డబ్బులు ఉన్నటువంటి మూటని ఆడ పడేసి వెళ్తారు, అది ఆ బరువు పట్టుకుని వస్తారు అన్నమాట.
అది అంత పెద్ద అదృష్టం కదా ఇంకా.
అదృష్టం.
అంతే.
అందుకని చెప్పేసి అని శని భగవానుడు మిశ్రమ ఫలితాలు అనమాట. పదో స్థానంలో ఉన్న వారికి తెలియకుండానే కలలో జరిగింది నిజమవుతాయి.
ఓకే.
మీకు కల వస్తుంది అనుకోండి, బాగా నిద్రపోవాలి, కల వచ్చిద్ది, ఆ కలలో జరిగింది రియల్లో ఉంటుంది. వృశ్చిక రాశి వారు మిరాకిల్ అయిపోతారు అనమాట.
ఓకే.
అది కూడా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా సాధించాలి, ఇవన్నీ కూడా డైరెక్ట్గా చూడాలి అంటే వారు కూడా కొన్ని పరిహారాలు చేసుకుంటే మంచిది.
పరిహారాలు చేసుకుంటే మంచిది.
వారేం చేసుకోవాలంటే నల్ల మినుములు ఒక హాఫ్ కిలో తీసుకోవాలి, నల్ల నువ్వులు ఒక హాఫ్ కిలో, నవధాన్యాలు అన్ని కలిపినటువంటి ధాన్యాలు ఒక హాఫ్ కిలో, పచ్చ పెసలు ఒక హాఫ్ కిలో, ఇవన్నీ కూడా కలగలుపుకొని మిక్సీ గ్రైండర్ పట్టుకోవాలి.
ఓకే.
ఒక పౌడర్ అయ్యిద్ది అది. ఆ పౌడర్ని కలగలుపుకొని ఆ పౌడర్ని పూరి పిండిలా కలుపుకోవాలి.
ఓకే.
అంటే మాకు ఆల్రెడీ మల్టీగ్రెయిన్ పౌడర్ దొరుకుతుంది కదా అంటారు, అలా కాదు. ఇవే తీసుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని పూరి పిండిలా కలుపుకొని దానిలో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని కలుపుకోవాలి.
కలుపుకొని శనీశ్వరాయ నమః శనీశ్వరాయ నమః అని చెప్పేసి రాసుకొని ఆ చిన్న పేపర్ ఉండిద్ది, చిన్న చిన్న పేపర్ మీద శనీశ్వరాయ నమః అని రాసుకోవాలి. ఆ రాసినటువంటి పేపరు ఈ పూరి పిండిలో కలిపినటువంటి దాంట్లో పదకొండు ఉండలు చేసుకొని దాని లోపల పెట్టాలి.
అంటే పదకొండు ఉండలలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టేసి
పెట్టాలి. ఆ పెట్టినటువంటిది ఏదైతే ఉందో అది తనకి తానే దిష్టి తీసుకోవాలి. ఇది ఏదైనా బుధవారం రోజు చేసుకోవాలి. మన శ్రావణ మాసం చేసుకుంటే మరీ మంచిది. ఆ మనకి ఆ ఆగస్టు నెలలో శ్రావణ మాసం కూడా ఉంది కాబట్టి ఎట్లానో ఈ యొక్క పరిహారం చేసుకుంటే మంచి.
అవును అవును.
అంటే వారు ఎవరికైనా సరే వారు కొలువాలనుకున్న వారు, పూజలు చేసుకోవాలనుకున్న వారు, యజ్ఞ యాగ హోమాలు చేసుకోవాలనుకున్న వారు చేసుకోవచ్చు. కానీ పర్టిక్యులర్గా ప్రత్యేకించి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి తొలగడానికి మాత్రమే మనం ఇచ్చేటువంటి పరిహారాలు ద్వాదశ ఇది ప్రత్యేకమైన పరిహారాలు అనమాట.
అవును అవును.
అయితే ఆ ఉండలో ఈ ఓం నమో శనీశ్వరాయ నమః అని రాసుకున్నటువంటి పేపర్ని ఆ ఉండలో పెట్టుకొని అది తనకి తానే పదకొండు సార్లు దిష్టి తీసుకొని క్లాక్ వైజ్గా ఆ పదకొండు కూడా పారేటువంటి నీటిలో వేయాలి. వాళ్ళ సమీప దూరంలో లేకపోయినా ఎక్కడైనా దూరంగా వెళ్ళైనా సరే వేయాలి.
ఓకే, వేయాలి.
ఇది సాయం సంధ్య వేళలో చేసుకోవచ్చు, ఉదయం సమయంలో చేసుకోవచ్చు. ఆ శని భగవానికి అశుభ దృష్టి అనేది కొంతమేర వీరికి తగ్గేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. పెళ్లిళ్ళు కాని వారికి పెళ్లిళ్ళు కూడా అవుతాయి. ఇది చేస్తే పెళ్లిళ్ళు కూడా అవుతాయి.
ఓకే
ఇంకా వాళ్ళకి ఏదైనా కోరికలు ఉంటే ఓం నమో శనీశ్వరాయ అని రాస్తాంగా, దాని కింద కోరిక రాయాలి.
ఓకే,
అప్పుడు ఆ శని భగవానుడు కొంతమేర వీరికి తగ్గేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉంటాయి.
కనిపిస్తున్నాయి. ఓకే, తదుపరి రాశి ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వాళ్ళకి మరి శని భగవానుడి వక్ర చూపు ఎలా ఉండబోతుంది అంటారు?
ధనుసు రాశి వారికి ఈ సంవత్సరంలో ఎవరికైనా పెళ్లిళ్ళు అయితే కనుక వారు కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కొత్తగా పెళ్ళైన వారికి మాత్రం
ఆషాఢ మాసం ఇబ్బంది
<laughs> ఆషాఢ మాసం ఆషాఢ మాసం అంటే మనకి అయిపోయింది.
అంటే నాకు టక్కున అదే గుర్తుకొచ్చింది. ఓకే,
జూలై పదమూడు నుంచి నవంబరు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు వక్ర చూపుతూ ఉండేటువంటి శని భగవానుడు ఎవరైతే ఉన్నారో వారి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ యొక్క కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉన్నారో వీరికైతే భార్యాభర్తల మధ్య ఎడబాటు అయితే కొంతమేర కనిపిస్తుంది. అది ఎలా?
ఓకే
వారి పేరెంట్స్ వల్లనే.
ఓకే
ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ అయితే వారి అత్తగారు, పురుషుడైతే కూడా వారి అత్తగారు.
ఓకే, వాళ్ళ అత్తగారు.
ఈ వల్లనే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆచి చూసి మాట్లాడాలి. ఇదైతే పర్టిక్యులర్గా వారు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇంకోటి, వీరికి చిన్న సమస్య కూడా ఉంటుంది. ఆస్తమా, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, బ్లడ్కి రిలేటెడ్, స్కిన్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వీరికి వస్తాయి.
ఓకే.
ఎక్కువ స్ట్రెస్ ఫీలు అనేటువంటి ఆలోచన కూడా వీరికి రావచ్చు.
ఓకే.
కొంతమేర వీరు ప్రశాంతంగా ఉండేటువంటి ఆలోచన, దేవుని యొక్క జ్ఞానం, దైవ అనుగ్రహంతో ఎప్పుడు కూడా ధ్యానం చేసుకుంటూ ఉంటే మరీ మంచిది వీరికి.
మరీ మంచిది.
వీరికి వేరే పరిహారం కూడా అవసరం లేదు. వీరు ఇంకా చేయాలనుకుంటే కనుక ఆవుకి ఆకుకూరలు తినిపించడం, ఆవుకి గోధుమ రొట్టెలు బెల్లం రాసి తినిపించడం, కుక్కకి ఆహారం తినిపించడం ద్వారా వీరికి కొంతమేర తగ్గుతుంది. అలానే పావురాలకి ధాన్యం వేయటం, ఇవి చాలు వీరికి.
ధాన్యం.
ఈ పరిహారాలు అయితే వీరికి సింపుల్గా ఉంటే చేయగలుగుతారు, ఈజీగా ఉంటుంది.
ఉమ్.
ఎక్కువ పరిహారాలు అయితే వీరికి ఇసుక్కుంటారు, చేయరు. వీరికి ఏంటంటే కోపదారితనం కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ ఐదు మాసాలు బాబు ఇది చేయరా అంటే ఏ పో ఎవరు చేస్తారు ఇవన్నీ, అయితే అయింది, ఏదైతే అయితే అయింది అని మొండిగా ఉంటారు.
ఓకే. నేను నమ్మరు అంతే, మొండిగా ఉంటారు.
అందుకని వారికి చిన్న చిన్న పరిహారాలు సజ్జలు జేబులు వేసుకొని పోయేసి అలాగా ఇలా జేబులోని తీసేసి వేయచ్చు పావురాళ్ళకి.
ఉమ్. ఉమ్. అదే.
అందుకని చిన్న పరిహారాలు వీళ్ళు చేసుకుంటే శని భగవాన్ అశుభ దృష్టి అనేది తగులుతుంది, తగ్గుతుంది వీరికి.
తగ్గు తగ్గుతుంది.